అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రతి పూజలో పసుపు గణపతిని చేస్తూ ఉంటాం కదా, ఆ పసుపు గణపతిని కొంచెం అందంగా మంచి రూపంతో ఈ విధంగా మనం ఈరోజు ఈ వీడియోలో చేద్దాం. ముందుగా అయితే పసుపును నీటిని మాత్రమే తీసుకుంటున్నాను, నేను ఎలాంటివి కలపట్లేదు. ఇది అచ్చమైన పసుపు. ఇలా కొంచెం పక్కకు పెట్టుకొని మనం ఎప్పుడైనా ఇలా గోపురంలా చేసుకుంటాం కదా, అదే విధంగా చేసుకొని ఇటు పక్కకు అటు పక్కకు వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం సన్నగా ప్రెస్ చేసినట్లయితే చెవులు అనేటివి ఏర్పడతాయి. అలాగే మధ్యలో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అని మనం ఒకవైపు అన్నట్లయితే మనకు వినాయకుని తొండం అనేది కూడా ఏర్పడుతుంది. ఇంకా కొంచెం పసుపు ఉంది కదా, దానిని తీసుకొని రెండు కాళ్ళలా కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా ఉంచుకున్నా బాగానే ఉంటుంది. చూడండి ఎంత అందంగా కనపడుతుందో. అదేవిధంగా మనం అచ్చమైన పసుపుతో చేస్తున్నాం, ఏమి కలపట్లేదు కాబట్టి పగుళ్ళు అనేటివి వస్తూ ఉంటాయి. మధ్య మధ్యలో నీటిని అద్దుకుంటూ మనము గణపతిని చేసినప్పుడు తల మీద మాత్రమే బొట్టు పెడతాము.
ఉండాలి.
అదే గౌరమ్మను చేస్తే చుట్టూ బొట్లు పెడతాము. చాలా వరకు అందరూ ఇలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. మనం ఎక్కువగా పసుపు గణపతిని చేస్తూ ఉంటాం కదా, ఈ విధంగా బొట్టు పెట్టుకొని అలాగే జందం 5 పోగులు నేను పత్తిని ఈ విధంగా చేసుకున్నాను. అలాగే వస్త్రమాలను కూడా చేసి పెట్టుకున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఈసారి పూజలో ఈ విధంగానే అందంగా వినాయకుడిని చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.